ఎమ్మిగనూరులో ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన జరిగే మేమంతా సిద్ధం బహిరంగ సభ స్థలం పరిశీలన. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో వీవర్స్ కాలనీ మైదానంలో మేమంతా సిద్ధం సభ ప్రాంగణాన్ని జిల్లా party coordinator Ramasubba Reddy, M L C Madhusudan, Kurnool జిల్లా పార్టీ అధ్యక్షులు పార్లమెంట్ అభ్యర్థి బివై రామయ్య, ఎమ్మిగనూరు శాసనసభ్యులు చెన్నకేశవరెడ్డి, ఎమ్మిగనూరు వైసీపీ అభ్యర్థి బుట్టా రేణుక, సీనియర్ నాయకులు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి వైడబ్ల్యూసీ గ్రౌండ్ స్థలం ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటీవల నాలుగు ప్రాంతాల్లో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్వహించిన సిద్ధం సభలు విజయవంతమయ్యాయన్నారు. అదే ఉత్సాహంతో ముఖ్యమంత్రి బస్సు యాత్ర ప్రారంభిస్తున్నారన్నారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన ఎమ్మిగనూరులో ఉంటుందని చెప్పారు. అలాగే ప్రజలతో మాట్లాడతారని పేర్కొన్నారు. ఐదేళ్లలో ప్రభుత్వం చేసిన సంక్షేమం, అభివృద్ధిని వివరించడమే కాకుండా ప్రజల నుంచి సలహాలు, సూచనలు స్వీకరిస్తారన్నారు. మేమంతా సిద్ధం సభను పార్టీ జిల్లా అధ్యక్షులు, నియోజకవర్గ సమన్వయకర్తలు, పార్టీ ప్రజాప్రతినిధులు, పరిశీలకులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసికట్టుగా విజయవంతం చేయాలన్నారు. రాయలసీమ ప్రాంతంలో వైఎస్ఆర్సీపీ బలంగా ఉందని, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రిని చేసేందుకు ఇక్కడి ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. అనైతిక పొత్తు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఏనాడూ ఒంటరిగా పోటీ చేయలేదని గుర్తు చేశారు. నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశానని చెప్పుకునే చంద్రబాబు జగన్ను చూసి భయపడి అనైతిక పొత్తు పెట్టుకున్నారన్నారు. ఈ పొత్తును ప్రజలు నమ్మబోరన్నారు. ఒక్క శాతం ఓట్లు లేని వారితో, ఒక్క సీటు కూడా గెలవలేని వారితో పొత్తు పెట్టుకోవడం టీడీపీ దిగజారుడు రాజకీయానికి నిదర్శనమన్నారు. గతంలో మోదీని తీవ్రంగా విమర్శించి ఇప్పుడు పొత్తు పెట్టుకున్నాడని, అందితే జుట్టు, అందకుంటే కాళ్లు పట్టుకోవడం చంద్రబాబుకే చెల్లుబాటు అవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో బుట్టా నీలకంఠ, బుట్టా ప్రతుల్ మరియు కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పోతే మనం ఏమంటే సిక్స్ థర్టీకి అంతా ముగించాల, సిక్స్ థర్టీకి అంతా ముగియాల. ముస్లిమ్స్ రోజా ఉంటారు ఫ్రైడే.
ముస్లిమ్స్ కస్టమర్.
ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్సిపి రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఇరవై తొమ్మిదో తేదీ సాయంత్రం నాలుగు గంటలకి వారి యొక్క మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మీటింగ్లో కర్నూలు జిల్లా నుండి వివిధ ప్రాంతాల నుండి అందరూ వైఎస్ఆర్సీపీ అభిమానులు అయితేనేమి, నాయకులు అయితేనేమి పాల్గొంటారు. ఆ మీటింగ్ని వైఎస్ఆర్ అభిమానులు అందరూ కూడా దిగ్విజయపరిచి దాన్ని దిగ్విజయపరిచి దిగ్విజయపరచాల్సిందిగా కోరుతున్నాను.
ఆంధ్ర రాష్ట్రానికి వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై తొమ్మిదవ తేదీన ఎమ్మిగనూరులో నాలుగు గంటలకు సిద్ధం సభను, మేము సిద్ధం సభను ఇక్కడ నిర్వహిస్తున్నారు. మరి రా జిల్లా వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులందరూ కూడా ఇక్కడికి రాబోతున్నారు. చాలా పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రామ్ని మేమందరం కూడా అందరూ కూడా అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా, ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీన్ని సక్సెస్ చేయాలని మేమందరం కోరుకుంటున్నాము. వాళ్ళందరూ కూడా ఎంతో ఉత్సాహం కూడా చూపిస్తున్నారు. సో ఇది చాలా జయప్రదం అవుతుంది. అందరి అభిమానంతో ఎన్నో సంక్షేమ పథకాలు చేసిన మన ముఖ్యమంత్రి వర్యులు ప్రజలు ఎప్పుడెప్పుడు మరీ ప్రభుత్వాన్ని చూడాలా అని ఎదురు చూస్తున్నారు. ఆయన రాకకై కూడా అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఆయన రాకకు నిజంగా అంటే పిలుపుని ఇవ్వడం ఒకటే తక్కువ, అందరూ ఇక్కడ వచ్చి ఇది విజయం చాలా విజయాన్ని అంటే చేకూరుస్తారని, దిగ్విజయం చేస్తారని సభనంతా కూడా అని మేము ఆశిస్తున్నాము. మరి ప్రజలందరికీ కూడా మేము పిలుపునిస్తున్నాము. ఇరవై తొమ్మిదిన మన ముఖ్యమంత్రి వర్య వర్యులు అలాగే మన వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు ఇక్కడికి రాబోతున్నారు. సో సిద్ధం ప్రోగ్రామ్ని అందరూ కూడా జయప్రదం చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఇక్కడున్న పెద్దలు మా పార్టీ ఇన్ఛార్జి రామసుబ్బారెడ్డి గారికి, అట్లాగే గౌరవనీయులు సీనియర్ శాసనసభ్యులు కేశవరెడ్డి గారికి, మా మిత్రుడు ఎమ్మెల్సీ మధుసూదన్ గారికి, ప్రస్తుత ఎమ్మిగనూరు అభ్యర్థి గుత్తా రేణుక గారికి, మిగతా వాళ్ళకందరికీ, మీకందరికి కూడా నమస్కరిస్తూ, ఇరవై తొమ్మిదో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాక్షేత్రం లేక అంటే కింది స్థాయి వరకు పార్టీ క్యాడర్ను కలుసుకోవటం కొరకు ఈ మీటింగు ఇరవై తొమ్మిదో తారీఖు సాయంకాలం నాలుగు గంటలకు పబ్లిక్ మీటింగ్ ఎమ్మిగనూరు ఇది సోమ కుర్ని సొసైటీ ప్లేస్లో జరుగుతుంది. సో దీనికి భారీ ఎత్తున కర్నూలు జిల్లా నుంచి ఏడు కాన్స్టిట్యున్సీల నుంచి కూడా ఏడు కాన్స్టిట్యున్సీల నుంచి కూడా పార్టీ క్యాడర్ ఏదైతే ఉందో పార్టీ క్యాడర్ అందరూ కూడా అటెండ్ అవుతారు. ఆయన వస్తున్నాడంటేనే అది ఒక తెలియనటువంటి ఆనందం, పబ్లిక్ చాలా ఉత్సాహం. బహుశా ఏ సినిమా హీరోకు ఎవరికి కూడా అట్లా క్రేజ్ ఉండదేమో. జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటేనే అంత క్రేజీ. మీరు చూసింటారు సిద్ధం సభలు కనివిని రాజకీయ చరిత్రలో కనివిని ఎరగనట్టుగా సక్సెస్ అయింది. అది పన్నెండు లక్షలు, పదహైదు లక్షలు, పదిహేడు లక్షలతో సభలు జరిగినాయి. ఇది కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది. నాకు తెలిసి లక్షన్నర పైనే ఈ సభలో అంటే మేము అనుకుంటున్నాం, ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువనే వస్తారు. సో ఖచ్చితంగా బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది. ఇదంతా కూడా మేము సైతం సిద్ధమని, ఎందుకంటే రేపు పొద్దున రాబోయే ఎలక్షన్లలో అందరినీ సంసిద్ధం చేసి చేయటం కొరకు ఇంతకాలం మనం ఏం చేశాము, మళ్ళీ ఐదేళ్లలో ఏం చేయబోతున్నాము అనే క్యాడర్కు తెలియజేసి క్యాడర్ను ఉత్సాహపరచడం కొరకే ఇక్కడ ఈ మీటింగ్ జరపబోతున్నాం. కాబట్టి ఈ చుట్టుపక్కల కర్నూలు జిల్లా ప్రజలకందరూ కూడా, పార్టీ క్యాడర్ కూడా అందరికీ మనవి చేస్తున్నది ఏంటంటే అందరూ ఆ మీటింగ్లో పాల్గొనండి, ఆ మీటింగ్ను జయప్రదం చేయండి. మరొక్కసారి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు, ఈ పాటికి అర్థమైపోయింది. మన జిల్లాలో కూడా ఎటువంటి పరిస్థితుల్లో కర్నూలు పార్లమెంట్ పరిధిలోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు బంపర్ మెజార్టీతో గెలవబోతున్నాం.